Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో దోమల్ని బయటికి వెళ్ళగొట్టే అద్భుతమైన సింపుల్ చిట్కా అనమాట. ఇంట్లో ఎన్ని దోమలు ఉన్నా సరే బయటికి పరారైపోతాయి, ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. ఏంటక్క అనుకుంటున్నారా? ఇలా ఒక ప్రమిద తీసుకొని అందులో ఇలా వేప నూనె వేయండి. వేప నూనె వేసిన తర్వాత కొన్ని లవంగాలు, ఒక మూడు నాలుగు లవంగాలు వేసేసి కొంచెం కాఫీ పొడి వేసి ఇలా ఒత్తేసి దీపం వెలిగించేసేయండి. సాయంత్రం పూట వెలిగించి ఇలా పెట్టేశారనుకోండి, ఇంట్లో ఉన్న దోమలు మొత్తం బయటికి వెళ్ళిపోతాయండి. దీని నుంచి వచ్చే వాసనకి, ఆ వాసనలో నుంచి ఒక రకమైన పొగ వస్తుంది కదా, దానికి దోమలన్నీ బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటి సబ్బు మీద షాంపూ వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, సబ్బు మీద షాంపూ వేస్తే మీకు మంచి హ్యాండ్ వాష్ లిక్విడ్ తయారవుతుంది. చూసారు కదా, నేను అది కూడా ఖర్చు లేకుండా మనం వేస్ట్గా పడేసే వాటితోటి మనం వాడేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి. అవి చేతికి రాక పడేస్తూ ఉంటారు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. వాటిని వేస్ట్ చేయకుండా ఇలా ఒక పక్కకు పెట్టేసి ఆ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసేసి ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత అందులో నీళ్ళు కూడా పోసేసాను నేను. ఇలా నీళ్ళు పోసి ఈ ముక్కలను కూడా మీరు పూర్తిగా నలిపేసేయొద్దండి, చిన్న చిన్న ముక్కలుగానే ఉంచండి. ఎలా ఉపయోగపడతాయో కూడా నేను చెప్తాను. ముక్కలుగా చేయడం వల్ల ప్రయోజనం ఏంటో కూడా నేను చెప్తాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి నీళ్ళు పోసాను నేను ప్రస్తుతానికి కొన్ని. ఒక షాంపూ కూడా తీసుకోండి, ఈ షాంపూను కూడా అందులో మిక్స్ చేసేద్దాం. ఇలా ఇలా మిగిలిన సబ్బు ముక్కల్ని ఇలా షాంపూ కలిపేసి మనం మంచి హ్యాండ్ వాష్ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. బయట కొనాలంటే చాలా డబ్బులు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఎందుకంటే అనవసరంగా ఇంట్లో ఉన్న వాటితో కొంచెం ఆలోచించి కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకున్నామంటే మనకు బాగా ఉపయోగపడతాయి. చూసారు కదా, వీటినన్నిటిని మిక్స్ చేసే కదా, ఇలా మనకి ప్రెస్ చేసే డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో పోసేయండి. హ్యాండ్ వాష్ లిక్విడ్ డబ్బాలు ఉంటాయి కదా, మీరు వాటిని వేస్ట్ చేసుకోకుండా దాంట్లో పోసేసి, లేదంటే మీకు ఇలాంటి డబ్బాలు కూడా బయట దొరుకుతాయి, అవి తెచ్చుకున్నామంటే చాలా రోజుల వరకు వస్తుంది మనకి. చూడండి, ఆ నీళ్ళన్నీ నేను పోసాను. తర్వాత ఈ చిన్న చిన్న ముక్కల్ని ఆ డబ్బాలో వేసేస్తున్నా. ఇలా వేయడం వల్ల ఆ వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం జస్ట్ వాటర్ నింపితే చాలండి. ఈ సబ్బు ముక్కలు కొంచెం కొంచెంగా కరిగి డైలీ మనకి మంచిగా లిక్విడ్ అనేది వస్తూ ఉంటుంది. మనం కూరగాయలు కట్ చేసినప్పుడు, ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు చేతులు ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ లిక్విడ్ తోటి మనం చక్కగా కడిగేసుకోవచ్చు చేతులు శుభ్రంగా. షాంపూ వాసన, సబ్బు వాసనతోటి మంచి వాసన వస్తుంది, చేతులు కూడా క్లీన్ అవుతాయి కాబట్టి మంచిగా హ్యాండ్ వాష్గా ఉపయోగపడుతుంది. ఇలా మనం కూరగాయలు అవి ఇవి కట్ చేసినప్పుడు కూడా ఆ వాసనని పోగొట్టుకోవడానికి కూడా ఈ లిక్విడ్ మంచిగా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, ఇలా జస్ట్ ప్రెస్ చేసుకుంటే మన చేతిలో పడితే ఇలా రుద్దేసుకొని కడిగేసుకుంటే మనకి అయిపోతుంది. ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా, రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం పడేసే మా సబ్బు ముక్కలతోటి జస్ట్ ఒక్క రూపాయి షాంపూని అయితే యూజ్ చేసాము.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనకి వాడని బ్రష్లు ఉంటాయి కదండి, టూత్ బ్రష్లు, వాటిని పడేయకుండా ఇలా వేడి చేసి మీరు కట్ చేసేసేయండి. ఇలా చూసారు కదా, ఎక్కడి వరకు ఇలా కట్ చేసిన తర్వాత ఈ వెనక సైడు దాన్ని మళ్ళీ వేడి చేసి దానికి అంటించేస్తే చాలండి, మంచి ఒక రకమైన బ్రష్ తయారవుతుంది. మీకు మామూలుగా కీబోర్డ్స్ అవి ఉంటాయి కదా, అలాంటి వాటిలో కిటికీల్లో చిన్న చిన్న సందుల్లోకి మనం చేయి పెట్టడానికి వీలు లేనప్పుడు కూడా ఇది పెట్టేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కూడా తయారు చేసుకుని మనం ఉపయోగించుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరిని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే అద్భుతమైన చిట్కా అనమాట. చాలాసార్లు మనకి గుడులకు వెళ్ళినప్పుడు అలా పచ్చి కొబ్బరి ఎక్కువగా వస్తుంది, దాన్ని ఏ విధంగా మనం చూసినా కూడా బూజు పట్టేసి పాడవుతూ ఉంటుంది, పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నేను చెప్పినట్టుగా మీరు స్టోర్ చేసుకున్నారంటే చక్కగా నెలలు కాదండి సంవత్సరాల తరబడి వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరిని తాజాగా వాడుకోవచ్చు అనమాట. చాలా సింపుల్. ఇంతకుముందు కూడా నేను వీడియో చేసి పెట్టాను, మీరు కావాలనుకుంటే ఇంకా అది కూడా మీరు చూడవచ్చు, మీకు బాగా అర్థమవుతుంది. ఇలా ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకోండి. ఎన్ని నీళ్ళు అంటే కొబ్బరి చెప్పులు పూర్తిగా మునగాలి. దాంట్లో ఇలా ఉప్పు వేయండి, ఒకటి రెండు చెంచాలు ఉప్పు వేయండి. కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉంటే ఎక్కువ నీళ్ళు తీసుకొని ఒక రెండు చెంచాలు పెద్ద చెంచాతో రెండు చెంచాలు ఉప్పు వేసేయండి. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, కుకింగ్ వెనిగర్, ఆ వెనిగర్ని ఆ వాటర్లో పోసేయండి. ఉప్పు, వెనిగర్. ఈ నీళ్ళల్లో మనం ఏ పచ్చి కొబ్బరిని అయితే నిల్వ చేయాలనుకుంటున్నామో ఆ చిప్పల్ని ఇలా డైరెక్ట్ వేసేయండి నీళ్ళల్లో మునిగేంత వరకు. ఇలా వేసేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. గంట వరకు దాన్ని మీరు కదిలించొద్దు. ఇలా చేయడం వల్ల పచ్చి కొబ్బరి సంవత్సరం పాటు తాజాగా ఉంటుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతిసారి నేను ఇలానే చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీలకు కానీ, లేదంటే కోకోనట్ రైస్ కొబ్బరి చేస్తూ ఉంటాం కదా పిల్లలకి లంచ్ బాక్స్లోకి, దాంట్లోకి కానీ, లేదంటే కర్రీస్లోకి కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజా పచ్చి కొబ్బరిని నేను ఉపయోగించుకుంటున్నాను. ఇలా పూర్తిగా మునిగాలి. మునిగిన తర్వాత ఒక గంట సేపు దాన్ని పక్కకు వదిలేసేయండి. ఆ తర్వాత దాన్ని బయటకు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మీకు వెనకుంటుంది కదా ఆ బ్లాక్ కలర్, దాన్ని తీసేయాలనుకుంటే తీసేయచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. చూసారా, చిప్ప లోపల ఇలా రబ్ చేయండి కొంచెం, ఎందుకంటే మనం ఒకటి రెండు రోజులు తెచ్చినప్పుడు వాడకుండా ఉంటాం కదా, కొంచెం జిగట జిగటగా ఫామ్ అవుతుంది దాని మీద. అదంతా పోవడానికి ఇలా నానబెట్టేసిన తర్వాత లోపల సైడ్ రబ్ చేసి తీసేయండి. తీసిన తర్వాత దాన్ని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు రోజులు, వారాలు, నెలలు కాదండి సంవత్సరాలు. నిజంగా మీకు ఆశ్చర్యంగానే ఉంది కదా, సంవత్సరం పాటు పచ్చి కొబ్బరి నిల్వ చేయొచ్చు అనుకుంటున్నారా? తప్పకుండా నిల్వ చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈసారి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి కొబ్బరిని వాడుకోవచ్చు. చూసారు కదా, ఇలా మీకు ఆ బ్లాక్ వద్దనుకుంటే అది రాకుండా కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే అది కూడా కావాలంటే పూర్తిగా కూడా కట్ చేసుకోవచ్చు.
ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మిక్సీ జార్లో వేసేయండి. తురుము పట్టేది ఉంటే తురుము పట్టేదంతా కూడా చేసుకోవచ్చు, కానీ ఎందుకంత శ్రమ, ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే నిమిషాల్లోనే మెత్తని పౌడర్ లాగా అయిపోతుందండి, తురుములాగే అయిపోతుంది. చూసారు కదా, ఇలా ముక్కలు లేకుండా ఇలా తురుములాగా పట్టేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. డబ్బా తీసుకొని ఆ డబ్బాలో స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా పర్లేదు, కాకపోతే మూతుండే తీసుకోండి, దానికి మూత ఉండాలన్నమాట. ఇలా ఇలా మూతున్న డబ్బా తీసుకొని దాంట్లో కొబ్బరి మొత్తాన్ని పెట్టేసి బాగా ప్రెస్ చేయండి. అంటే ఎక్కడ లూజ్ లేకుండా గట్టిగా ఒత్తినట్టు చేసేయండి, అది బాగా అదమాలి అనమాట. ఇలా మీరు ఎంత కొబ్బరినైనా స్టోర్ చేసుకోవచ్చండి, ఎన్ని రోజులైనా తాజాగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం పచ్చి కొబ్బరిని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం కూడా లూజ్ లేకుండా మొత్తం అదిమేసేయండి. ఇలా పూర్తిగా అదిమిన తర్వాత మూత పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. మామూలు ఫ్రిడ్జ్లో కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఎప్పుడైనా మూతున్న డబ్బాను మాత్రమే తీసుకోండి, మూతలేనిది తీసుకోవద్దు. ఇలా పెట్టేసి మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి కొబ్బరిని సంవత్సరాల తరబడి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టమోటాలు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి కదండి, కేజీ పది రూపాయలు కూడా ఇస్తున్నారు. తాజా టమాటాలు చూడండి అవి ఎంత బాగున్నాయో, జస్ట్ కేజీ పది రూపాయలేనండి. ఇంకొక రెండు మూడు నెలలు ఆగామంటే కేజీ రెండు వందలు అమ్మే రోజులు కూడా వస్తాయి కదా. అలాంటప్పుడు మీరు టమాటాలు కొనకుండా తక్కువ రేటు ఉన్నప్పుడు ఇప్పుడు నిల్వ చేసుకుంటే అప్పుడు వాడుకోవచ్చు. వారాలు కాదు, నెలలు కాదండి, ఏకంగా సంవత్సరాల తరబడి ఈ టమాటాలను మనం వాడుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి, అది కూడా ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఇలా టమాటాలను శుభ్రం చేసుకున్న తర్వాత పైన తొడుములు తీసేసి ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసేసిన తర్వాత వాటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. ఈ టమాటాలతో పాటు కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కలు కట్ చేస్తాను కదా, దీంట్లో కొంచెం ఇలా కల్లుప్పు వేసేసాను. దీన్ని మొత్తం పేస్ట్ లాగా చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసేసి ఈ పేస్ట్ని మనం ఐస్ క్యూబ్స్ చేసుకునే ట్రేస్ ఉంటాయి కదా, ఆ ట్రేస్లో వేసి మీరు ఐస్ క్యూబ్స్ లాగా తయారయ్యేంత వరకు డీ ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఆ తర్వాత వాటిని తీసి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, జిప్లాక్ కవర్స్లో మనం స్టోర్ చేసుకొని, లేదంటే డబ్బాలో కానీ ఏది మీకు ఏది అందుబాటులో ఉంటే అది. జిప్లాక్ కవర్స్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో పడతాయి కాబట్టి దాన్ని చెప్తున్నాను. వాటిని చూడండి, ఈ పేస్ట్ని ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేల్లో వేసేయండి. వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఐస్ గడ్డల్లాగా తయారవుతాయి. అప్పుడు వాటిని మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా పాడయ్యే ఛాన్సే లేదండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటాలని తాజాగా మనం వాడుకోవచ్చు. ఈ పేస్ట్ వేసుకున్నామంటే చాలు, మనం టమాటాలు వేసుకున్నట్టే ఉంటుంది.
చాలా సింపుల్గా ఉంది కదండి. ఇంక ఎక్కువ రేటు వచ్చినప్పుడు మనం చింతించాల్సిన అవసరం అస్సలు లేదండి. మన ఇంట్లో ముందుగానే స్టోర్ చేసి పెట్టుకున్న టమాటాలను తీసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఐస్ గడ్డల్లాగా ఎలా తయారయ్యాయో. ఇప్పుడు తీసి కూడా చూపిస్తా చూడండి. చూడటానికి ఎలా ఉన్నాయంటే మనకు అవి పుచ్చకాయ ముక్కల్లాగా అనిపిస్తున్నాయి. బయటకు తీయంగానే టమాటో పేస్ట్ ముక్కలు అని ఎవ్వరు అనుకోరండి. చూడండి పుచ్చకాయ ముక్కల్లాగా అనిపిస్తున్నాయి కదా. చాలా సింపుల్గా ఉంది కదండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి టమాటాలు తెచ్చి కొంచెం సేపు శ్రమ అనుకోకుండా ఇలా చేసి స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు కూడా ఉండవు, అలాంటప్పుడు కూడా వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. టమాటాల కోసం మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేకుండా ఇవి ఉంటే చాలండి. జస్ట్ ఎండుమిరపకాయలు వేసి కూడా మనం చట్నీ చేసేయచ్చు కదా, కమ్మగా ఉంటుంది. టమాటో కూర చేయొచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. అప్పుడు మగ్గడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు కూడా కాదు కాబట్టి కూర చేసుకోవడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. మనకు కూరగాయలు లేవని భయపడాల్సిన అవసరం లేదు. టమాటాలు ఎక్కువ రేట్ అయినాయి అని అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. ఎంత రేటు పెరిగినా కూడా చక్కగా మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఇలా టొమాటో క్యూబ్స్ని వాడుకొని మనం కూర తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కుండ పాతదైనా కొత్తదైనా ఒకే ఒక్క చెంచాతోటి నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా చేసుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? దీని ఈ చిట్కాతోటి పాత కుండను కూడా కొత్తగా మార్చేసుకోవచ్చండి. చూడండి, నేను ఏళ్ల తరబడి ఇదే కుండను యూజ్ చేస్తున్నాను. దీంట్లో నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా ఉంటున్నాయండి. నేను అసలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టనండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. మనం పెడితేనే కదా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ నీళ్ళు అడిగేది. వాళ్ళు అడిగినప్పుడు ఫ్రిడ్జ్లో లేవు కుండలో తాగండి అంటే కామ్గా తాగుతారు. నేను అదే చిట్కా ఫాలో అవుతున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలా చేస్తే ఇంక ఫ్రిడ్జ్లో నీళ్ళు అసలు తాగరండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు చాలా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలా కుండలో నీళ్ళు చాలా శ్రేష్టం అనమాట. ఇలా పాత కుండని మొత్తం మునిగేంత వరకు టబ్ కానీ బకెట్లో కానీ పెట్టేసి దాంట్లో ఇలా కల్లుప్పేసేయండి. అది కొంచెం పెద్ద సైజు కుండ కాబట్టి ఇలా టబ్ తీసుకున్నాను. మీ చిన్న సైజు అయితే బకెట్లో కూడా పెట్టొచ్చు. పెట్టిన తర్వాత ఒక గంట సేపు ఇలా ఉన్న తర్వాత దాన్ని నిలువుగా పెట్టేసి కూడా అందులో ఇంకొక చెంచా ఉప్పు వేసేయండి. సన్నుప్పు అయినా పర్వాలేదు, కల్లుప్పు అయినా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేయండి. వేసిన తర్వాత ఒక రోజు మొత్తం దీన్ని పక్కకు పెట్టేసేయండి. మీకు రోజంతా పెట్టే టైం లేకపోతే కనీసం ఒక నాలుగు గంటలన్నా పెట్టండి, సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఆ కుండని తీసి చూడండి, నేను చేస్తూనే ఉన్నాను. పాత కుండ కొత్తలా కొత్త కుండలాగా మారిపోతుంది. తీసిన తర్వాత ఇలా ఉప్పు వేయండి, లోపల సైడు వేసి లోపలంతా రబ్ చేసేయండి. ఇంకెలాంటి సబ్బులు కానీ సర్ఫులు కానీ ఏమీ వాడాల్సిన అవసరం అస్సలు లేదండి. జస్ట్ మనకు ఉప్పుతోటి కుండని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా లోపల మొత్తం రబ్ చేసేయండి. రబ్ చేసిన తర్వాత ఇంకొంచెం ఉప్పు తీసుకొని ఇలా బయట కూడా రుద్దేసేయండి బాగా. మీకు చేయకముందు చేసిన తర్వాతకి చాలా తేడా కనిపిస్తుంది. ఇలా చేసిన తర్వాత నీళ్ళు ఎంత చల్లగా ఉంటాయి అంటే నీ మీరు చెప్పింది నిజమే అక్క అంటారు. ఖచ్చితంగా మీరు ట్రై చేశారంటే అంత చల్లగా ఉంటాయండి. ఇలా మొత్తం రుద్దేసిన తర్వాత కుండను ఒక గంట పక్కకు పెట్టేసి ఆ ఉప్పుతో సహా పక్కకు పెట్టేయండి. తర్వాత శుభ్రంగా కడిగి ఇలా నీళ్లు నింపేసి ఒక రోజు మొత్తం ఆ నీళ్ళను ఉంచేసేయండి. అప్పుడు ఆ నీళ్లు పారబోసిన తర్వాత మనం తాగడానికి ఉపయోగించుకునే నీటిని పోసి వాడుకున్నామంటే చాలండి. నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా అవుతాయండి, జిల్లుమని అంత చల్లగా అవుతాయి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వేసవికాలంలో మీరు కుండ ఉపయోగించే వాళ్ళు ఎవరైనా సరే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. కుండ పాతదైనా కొత్తదైనా సరే ఇలా చేసిన తర్వాత వాడుకున్నారంటే చాలు, కుండలో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, పాత కుండని నిమిషాల్లోనే ఎలా కొత్తగా మార్చేసానో, అసలు ముందుకి ఎంత తర్వాతకి ఎంత తేడా ఉందో. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మైగ్రేన్ నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ సింపుల్ చిట్కా అనమాట. మీకు మైగ్రేన్ నొప్పి వచ్చినప్పుడు ఇలా వేడి వేడి పాలల్లో జిలేబీలు తెప్పించుకొని వేసేసుకొని తినండి. మీకు నిమిషాల్లోనే ఉపశమనం కలిగిస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా నాకు అలాంటి సమస్య వచ్చినప్పుడు నేను ఈ చిట్కానే ఫాలో అవుతున్నాను. మీకు కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీతో పాటు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేశారంటే వాళ్ళలో ఎవరైనా ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. చూసారు కదా, సింపుల్ ఇలా వేడి వేడి పాలల్లో జిలేబీ వేసుకొని తిన్నామంటే చాలు, ఎలాంటి మందులు అవసరం లేకుండానే మనం సింపుల్గా మైగ్రేన్ నొప్పిని తగ్గించేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇలానే తింటాను అప్పుడప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.